జై భీమ్. నేను మీ DL మాల. సహోదరులారా, మాల మాదిగ నా సహోదరులారా, <laughs> ఇప్పుడు పాటలు వింటేనే నాకు చాలా బాధేస్తుంది. మీ విమర్శలు, ఒకరినొకరిని దారుణంగా తిట్టుకోవడము చాలా బాధ అనిపిస్తుంది. ఒకనాటి మన మాల మాదిగల పాటలు ఈ విధంగా ఉంటుండే. మాలోడి బతకద్దు, మాదిగ బతకద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులు వద్దు, కత్తిలను మెరవరన్నా ఓరన్నా, దొరలకెదురు తిరగరన్నా మాయన్న. ఇప్పుడేం చేస్తున్నారన్నా? దొరల దగ్గరనే అయ్యా నీ కాల్మొక్త బాంచనని లైన్ వట్టి మరి దొరల దగ్గరనే కాపలుగా కుక్కలుగా మన వాళ్ళు లీడర్లు ఉంటున్నారు. అంగి అంగి కాలు మొక్కిన దినాలు ఉన్నాయి మన లీడర్లు. తాతల కాడి నుండి తన్ని చంపుతుండ్రు, వెట్టి చాకిరితోని తొక్కి పాడేసిండ్రు. సచ్చిన బతికిన సాక్ష్యం చెప్తానంటే అలిసమ్మ కదిలితే నలిసి పాడేసిండ్రు. కాలి కింది చెప్పు కంటే ఊరన్న మన బతుకులే ఈనమాయే మాయన్న. అరే కారంచేడులోన బలిసిన దొరగళ్ళు మాల మాదిగోళ్ళ నరిగోస పెట్టిండ్రు. లాడయి గడ్డొల్ల లంబాడొల్ల మీదికి కన్ను గీటేనొకడు చెన్నారెడ్డి మామ. అరే మన ఓట్లతో గెలిచేటోడు ఓరన్న మన మీదికే కత్తి నూరే మాయన్న. చుండూరు మాలొల్ల గుండెల్లో పొడిసిండ్రు, నీరుకొండ మీద నిప్పులే పోసిండ్రు. చుండూరు మాలొల్ల గుండెల్లో పొడిసిండ్రు, నీరుకొండ మీద నిప్పులే పోసిండ్రు. పదిరి కుప్పాన్ని కూల్చి పాడేసిండ్రు, ఎదురు తిరిగినొల్ల ఎగరేసి నరికిండ్రు. అరే రాబందుల రాజ్యమాయే ఓరన్న, రామచిలుక మూగబాయే మాయన్న. మాలోడి బతకద్దు, మాదిగ బతకద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులు వద్దు, కత్తిలను మెరవరన్నా ఓరన్న, కదన శంఖ మూదరన్నా మాయన్న. ఈ విధంగా మన పాటలుండే. కారంచేడులో బలిసిన దొరగాళ్ళు మాల మాదిగళ్ళను చాలా హీనంగా చూసి మనల్ని చంపినటువంటి ఘటనలు ఉన్నాయి. చుండూరులో పదిరికుప్పం, మొన్నటి మొన్న వేంపేట, మళ్ళీ లక్ష్మీపేట, ఇట్లా అనేక గ్రామాల్లో మన మాల మాదిగలను కలిసి చంపేసిండ్రు. మన మాల మాదిగలు పోరాటం చేస్తే ఎలాంటి బీసీ కులాలు మనకు మద్దతుగా రాలేవు. నా మాదిగకు బాధ అయితే నా మాలలు, నా మాలలకు బాధ అయితే మాదిగలు అండగా నిలబడ్డారు. కానీ ఈ విధంగా పీకులాడలేరు. సోదరులారా, ఇది స్వార్థ రాజకీయ నాయకులు, అగ్రకులాలు మన వాళ్ళలో కొందరిని పెంపుడు కుక్కలను వాడుకొని మనల మధ్య విడదీసే కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా సమన్వయం పాటించి మనము కలిసికట్టుగా మళ్ళీ అంబేద్కర్ మూమెంట్లో కొనసాగుదాం. మన ఒకరు కష్ట సుఖాల్లో మనం నిలబడి, మనకు ఎవరికి బాధ వచ్చినా మన కులాల మధ్య రెండు కులాలకు ఒకరికి తోడు ఒకరు ఉందామని కోరుకుంటున్నాను. విమర్శలు, తిట్ల పాటలు ఇవన్నీ బంద్ చేసి గ్రామాలలోకి వెళ్ళి రాజ్యాంగం, అంబేద్కర్ వాదం, బౌద్ధం ని ప్రచురణ చేయాలని, ఏ యూట్యూబులలోనో గాడ స్టేజ్ల మీదనో గాయ గాయ ఒర్రుడు కాదు, గ్రామాలకు వెళ్ళండి. విశారదన్ మహారాజ్ ఆల్రెడీ వెళ్ళాడు. సరే, ఆయనతో పాటు ఇంకా మాలలు కూడా ఆ విధంగా వెళ్ళాలి. సరే, మాలల రూట్లో మాల ప్లాట్ఫామ్ మీద, మాల ప్లాట్ఫామ్ మీదనే వెళ్ళండి. కానీ గ్రామాలలోకి వెళ్ళి మన యొక్క వాదాన్ని గట్టిగా ప్రచారం చేసినప్పుడు మన లోపల ఉన్న అంతరమ్యాలు, ఏదైతే మనస్పర్ధాలు ఉంటాయో అవి తొలగిపోతాయని కోరుకుంటూ జై భీమ్.